Audio Jungle.
అన్నీ మీ అందరికీ కూడా తెలియజేస్తూ, నా పక్కన అమర్ నిల్చున్నాడు, నా తమ్ముడు, యువకుడు, ఉత్సాహవంతుడు, మీ అందరికీ మంచి చేస్తాడన్న సంపూర్ణ నమ్మకం, విశ్వాసం నాకున్నాయి. అమర్ను మీరు గెలిపించండి, అమర్ చేత మీకు ఇంకా మంచి చేయిస్తాను అని మీ బిడ్డ మీకు మాటిస్తా ఉన్నాడు. మీ చల్లని దీవెనలు ఆశీస్సులు అమర్పై ఉంచవలసిందిగా మీ బిడ్డ రెండు చేతులు జోడించి పేరు పేరున ప్రార్థిస్తా ఉన్నాడు. అదేవిధంగా నాకు తల్లి లాంటిది నా అక్క ఝాన్సమ్మ నా పక్కనే ఉంది.